ना समझो हम आपसे मरते हैं हमें मुर्दा ही ना समझा हाँ। अरे खत खत क्यों क्यों से से लिखते हो? अरे खत क्यों से लिखते हो हो अरे सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है भूलिया अरे इसका नाम कह रहा है

भंग जमात का फिर लापान चबा अरे ऐसा झटका लगे जिया पे जन्म हुई जा कई के पान बना रसवाला ओ खाई के पान

నే కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నామా చేస్తున్నావా అన్నా ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు తీంటే అంటే వెయ్యి రూపాయలు ఏదో సార్ ఐదు వందలే కాడి అవసరం ఏంటారా నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు గాని ఇందాక నాకు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించా సరే చూపించరా చూపించా మళ్ళీ చూ అబ్బాయి మీరు ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

నాకు అర్థం కాలేదు సార్ కానీ అర్థమవుతాయి కానీ నా కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మావింత ఓకే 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 రాబోయి చందమాంతగా రాబోయి చందమా ఏం సరీ రీమిక ముగల సతికి సమంత ముగల సతికిమంత పతి నోయ్ సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ట్ యూ ఉంది నేను వస్తాను సార్ ఏళ్తా కూర్చో ఆ సఫారీ కట్టేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గారిని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి వేధ వచ్చి చేస్తూ రైలు అనుకుంటారు రైతు బాగుంటారు వాళ్ళు రమ్మంటున్నారండీ ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిట్టుగా లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి

ఓ పాట పాడరా ఇప్పటిదా గదరాగడి రక్తీ నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏమీ రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్య్ నాగడాజ్ గారు మా బావా మా ఏడే మామా వాళ్ళు వాళ్ళు చూపులతో సౌకార్యమే తిల్లా తిల్ల నువ్వు కూడా కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చదువుతాను చెయ్యి చెయ్యి ఇంకా చాలా ఉంది నాగనాథ్ గారు మసక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో నీ మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేరతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీది పెనాల్టీ మాదా డబ్బులు తా అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ ఏంట్రా పితృ చెప్తున్నావు ఈ మాస్టరా అవునురే ఇందాక ఏంటారా అలా కొట్టేశావు ఏ అనుకుంటా మే ఎక్కిన నిద్ర లేక ఫ్యూత్తుంటే మీద పడుకుంటారా అయ్య ఏం కొత్తరావు ఇక మేము పడకం మేము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలోడి నన్ను గోమె కొట్టాను నేను ఎంత ఫీల్ అత్త పోయి ఇంగ్లీష్ చూసా రేపు తెల్ల సరికి నీది ముసలోడిది శాలతి గెలం పోతే నా పేరు ఎంటేసరో కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోళ్ళు అందరూ మాయ అయిపోయారు సేవలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కూసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంటే చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదాపు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి వచ్చేస్తుంది లేవండి అన్నా ఏంటమ్మా ఏంటి ఏమైంది ఇగో ఈ అమ్మాయి పోలీసు ఫోన్ అమ్మా అమ్మా

అన్యాయం సంతోషం నేను చంపడం ఇంకెవరు రాత్రి ఎంతో గొడవని చంపేస్తాను బెదిరించలేదు ఇంకా అతనితో మాట్లాంటి పోలీసులు ఫోన్ చేయండి పోలీసులు అరే మనం పోలీస్ స్థానికి వచ్చావా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చంపేస్తావా నోటు వచ్చి మాడితే నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళని నరికేసే చాలా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషి అనేవాడు మిగలరా ఒరే సూర్యబాబు నీకు దండ పెడతాను నేను దాని కట్టం ఏంట్రా నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావు అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్టే అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటం ఇంత టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపెనీ మొత్తం మన శత్రు అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ ఈగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబా చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయి అన్నారు హలో జగదాంబా చౌదరి హియర్ చేసే మా జీవితాలు మలుపులు అని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదురా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఏదో పేడు మొహం వేసుకునే పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడు దగ్గర పంపించేత్తా వత్తా ఆగిపోతే అదవా ఏంట్రా వద్దు నీ అప్పటి లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేము కూడా సన్మానం చేస్తాం స్వామి దుర్మార్గులు వాళ్ళు మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నెంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ ఆయన మేనేజ్ చేశాడు క్లోజ్ ఏ ఆర్టిస్ట్ ని తీసుకురండి వాళ్ళ తో పాటు మందు కొట్టారు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవర్రా వాళ్ళ ఫ్యాన్ సార్ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ రా ఫ్యాన్ అంటే చెప్పేవరో అమ్మ తో నాకు తెలుసు సార్ తెలియదా తెలుసు సార్ తెలియకుండా మందు కొట్టారు

మరి మీ ట్రైనింగ్ రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం అను హిమస్ అన్న మీ ఫాదర్ సామాన్లు ఆ రూమ్ లో ఉన్న వెళ్ళి కలెక్ట్ చేసుకోండి సెక్యూరిటీ కాన్స్టేబుల్ మీద పంపిస్తున్నాను జస్ట్ ఇన్ కేస్ వెల్కమ్ వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటారు లైన్లో చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చాప్యం మీ దగ్గర నీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకుండా కాల్చేస్తాడు Good morning, sir. Good morning.